అందరికీ నమస్కారం. Welcome to మా ఆయన కథలు from Africa. So ఈరోజు వీడియో వచ్చేసి మనకి ట్రెడిషనల్ ఆఫ్రికన్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ గురించి అండి. ఇక్కడ కనిపించేవన్నీ ఓల్డెన్ డేస్లో ఆఫ్రికన్స్ యూస్ చేసిన ఇన్స్ట్రుమెంట్స్. ఇవన్నీ ఇప్పుడు మ్యూజియంలో ఉన్నాయి. వీటన్నిటిని మోస్ట్లీ చెక్కతోటి, జంతు చర్మంతో తయారు చేశారు. ఇక్కడ కనిపించేది వచ్చేసి చూడ్డానికి మన తంబురలాగా, వీణలాగే ఉంది. దీన్ని పెద్ద గుమ్మడికాయతో కానీ కొబ్బరి పీచుతో కానీ తయారు చేస్తారంట. దీనిపై 21 స్ట్రింగ్స్ ఉంటాయంట. దీన్ని కోరా అని పిలుస్తారండి. కోరా వాయించడాన్ని గ్రియోట్ మ్యూజిక్ అని అంటారంట. ఇక్కడ చూసేది అచ్చం మన జైలోఫోన్ లాగే ఉందండి. దీన్ని బాలోఫోన్ అని అంటారంట. ఈ బ్యారెల్ షేప్లో ఉన్న డ్రమ్ని అక్కడ లాంగ్వేజ్లో జెంబే లేదా తంబా అని పిలుస్తారంట. ఈ తంబాతో పాటు అక్కడక్కడ మీకు హార్న్ షేప్లో ఒక ఇన్స్ట్రుమెంట్ కనిపిస్తుందండి. ఈ రెండింటిని జనరల్గా మనకి యుద్ధం వచ్చినప్పుడు ప్రకటించడానికి కానీ, లేదంటే ఒక కింగ్ ఏదన్నా ఆర్డర్ పాస్ చేసినప్పుడు అక్కడ ఉన్న ఊర్లో ప్రజలందరికీ దాన్ని దండోరా వేయడానికి కానీ ఈ రెండు ఇన్స్ట్రుమెంట్స్ని అప్పట్లో యూజ్ చేసేవాళ్ళంట. ఇంకా ఈ తంబాని ఎక్స్క్లూజివ్గా కొన్ని సామూహిక నృత్యాల్లో కూడా వాడేవాళ్ళంట. అక్కడక్కడ ఇక్కడ కనిపిస్తున్న అన్ని మన దగ్గర కాంగో లాగా యూస్ చేస్తాం కదండి, అలా కాంగోలో ఉన్నవి అన్నీ వాళ్ళ ఊర్లలో విందుల్లో, పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో, పూజల్లో, పండగ సమయాల్లో డ్యాన్స్ చేయడానికి యూస్ చేసే ఇన్స్ట్రుమెంట్స్. ఇక్కడ కార్నర్లో కనిపిస్తుంది కదా నిల్చోబెట్టినట్లు, దాన్ని సబర్ డ్రమ్ అని అంటారు. ఇంకా ఇక్కడ కనిపించే చాలా ఇన్స్ట్రుమెంట్స్ గురించి నెక్స్ట్ వచ్చే ఫర్దర్ వీడియోస్లో ఒక లాంగ్ వీడియో చేసి పెడతానండి. తప్పక చూడండి. Please like, share and subscribe. Thank you.